నమస్తే, వి న్యూస్ తెలంగాణకి స్వాగతం. ఈ నెల పదిహేనవ తేదీన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి మిస్ వరల్డ్ కాంటెస్టెంట్స్ రానున్న నేపథ్యంలో ఏర్పాట్లపై దృష్టి సారించారు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయ కార్యాలయంలో ఆర్డీఓ కృష్ణారెడ్డి, యాదగిరిగుట్ట తహసీల్దార్ దేశ నాయక్తో కలిసి ఆలయ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. మిస్ వరల్డ్ రాకకు సంబంధించి చేస్తున్న ఏర్పాట్లను అధికారులను అడిగి తెలుసుకున్నారు. చేయాల్సిన ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. యాదగిరిగుట్టకు వచ్చే మిస్ వరల్డ్ కాంటెస్టెంట్స్ కి ఎలాంటి ఇబ్బందులు ఆటంకాలు కలగకుండా చూసుకోవాలని అధికారులను సూచించారు. ఆలయ పరిసరాలతో పాటు ప్రధాన ఆలయాన్ని సందర్శించి చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించారు. చేయాల్సిన ఏర్పాట్లను ఏర్పాట్లను అధికారులు సూచించారు. ఈ సందర్భంగా కలెక్టర్ హనుమంతరావు మీడియాతో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వ ఆదేశాల మేరకు పూర్తి స్థాయిలో ఏర్పాటు చేస్తున్నామన్నారు. పదిహేనవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు పది మంది మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ యాదగిరిగుట్టకు రానున్నట్లు తెలిపారు. టెంపుల్ టూరిజానికి ఇది మంచి అవకాశమని, ఈ పర్యటనతో యాదగిరిగుట్ట ఆలయానికి ప్రపంచ స్థాయిలో మంచి గుర్తింపు వస్తుందని తెలిపారు. ఆధ్యాత్మిక వాతావరణం కలిగేలా మంచి గుర్తింపు వచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు.
ఇక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత ఇంటిమేషన్ ఇట్లా వస్తారు వాళ్ళకి కుండీలతో చేస్తారా? Flower pots or bouquets bouquets చేయండి. అది కూడా వాళ్ళు తెచ్చుకొని మనం తెప్పియండి.
ఆయిల్ పాట్ ఉంటుంది, వాటి డబ్బు ఉంటుంది. ఇట్లా పోస్తూ ఇట్లా అంతే, ఇట్లా పోసి మళ్ళీ ఇట్లా వస్తుంది. మన కలెక్షన్
సెకండ్ స్టెప్ అది.
సెకండ్.
కార్పోతే కదా రెడ్ కార్పెట్.